ప్రముఖ నటి kajal aggarwal పెళ్లి ఈరోజు ముంబైలోని తాజ్ మహల్ ప్యాలెస్లో అంగరంగ వైభవంగా జరగబోతోంది. నిన్న మార్నింగ్ నుంచే కాజల్ ఇంట పెళ్లి సంబరాలు మొదలైపోయాయి. మార్నింగ్ మెహందీ, ఈవినింగ్ హల్దీ ఫంక్షన్స్ని చాలా ఘనంగా నిర్వహించారు. ఈ ఈవెంట్కి సంబంధించిన కొన్ని ఫొటోస్ బయటికి వచ్చాయి. ఆ ఫొటోస్ నెట్టింట వైరల్ అవుతున్నాయి. అయితే కాజల్ చెల్లెలు nisha aggarwal మనందరికీ సుపరిచితమే. కాజల్ నిషా మధ్య ఎంతో మంచి బాండింగ్ ఉంది. అయితే కాజల్ పెళ్లి కోసం ఆమె ఫ్యామిలీ చాలా కాలంగా ఎదురు చూస్తోంది. ఈ వెడ్డింగ్ వాళ్ళ జీవితాలలోనే the best moment అని చెప్పొచ్చు. నిన్న మెహందీ ఫంక్షన్లో నిన్న మెహందీ ఫంక్షన్లో కాజల్ చెల్లి nisha aggarwal చాలా ఎమోషనల్ అయింది. కాజల్కి మెహందీ పెడుతూ ఉంటే నిషా దగ్గర కూర్చుని ఏడ్చేసిందట. ఆ మూమెంట్కి సంబంధించిన ఫోటోని కాజల్ షేర్ చేస్తూ తన ఎమోషన్స్ని అందరితోనూ షేర్ చేసుకుంది. నిషా కాజల్కి ఉన్న బ్యూటిఫుల్ బాండింగ్ ఆ ఒక్క పిక్చర్ ద్వారా ఈజీగా అర్థమైపోతుంది. ఆ బ్యూటిఫుల్ పిక్చర్ అందరినీ ఆకట్టుకుంటోంది. మనం ఇప్పుడు ఈ వీడియోలో కాజల్ వెడ్డింగ్కి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ని చూసేద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని కమెంట్స్ ద్వారా మాకు తెలియజేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.